ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఈ టెక్నాలజీలో ఒక పెను మార్పు రాబోతోంది. మనం ఊహించగలిగిన దానికంటే ఎన్నో రెట్లు తెలివైన ఒక శక్తి, అదే సూపర్ ఇంటెలిజెన్స్ పుడితే ఎలా ఉంటుంది? ఈరోజు మనం ఈ అద్భుతమైన, కానీ అదే సమయంలో కొంచెం భయం కూడా కలిగించే అంశం గురించి లోతుగా చర్చిద్దాం.
ఒక క్షణం ఆలోచించండి. మనిషి కంటే వేగంగా, మనిషి కంటే లోతుగా, మనిషి కంటే సృజనాత్మకంగా ఆలోచించగల ఒక AI మన మధ్యకు వస్తే ఏం జరుగుతుంది? మన భవిష్యత్తు స్వర్గంలా మారుతుందా, లేక ఇంకేదైనా జరుగుతుందా? రండి, ఈ ప్రశ్నకు సమాధానం వెతికే ప్రయత్నం చేద్దాం.
సరే, ఈ కాంప్లెక్స్ టాపిక్ని సింపుల్గా అర్థం చేసుకోవాలంటే మనం ఒక పద్ధతి ప్రకారం వెళ్దాం. ముందుగా అసలు సూపర్ ఇంటెలిజెన్స్ అంటే ఏంటో చూద్దాం. ఆ తర్వాత దానివల్ల మనకు కలిగే అద్భుతమైన లాభాలేంటో, అలానే దాంతోపాటే వచ్చే ప్రమాదాలేంటో కూడా చర్చిద్దాం. వీటిని కంట్రోల్ చేయడం ఎలాగో చూసి, చివరిగా మన ముందున్న మూడు రకాల భవిష్యత్తులు ఎలా ఉండబోతున్నాయో విశ్లేషిద్దాం.
రైట్, మరి మొదలు పెడదాం. అసలు ఈ సూపర్ ఇంటెలిజెన్స్ అనే మాటకు అర్థమేమిటి? ఈ బేసిక్ కాన్సెప్ట్ మనకు సరిగ్గా అర్థమైతేనే దీని లాభనష్టాలను మనం సరిగ్గా అంచనా వేయగలం.
చాలా సింపుల్గా చెప్పాలంటే ఇది కూడా ఒక ఏఐయే, కానీ ఇది ఏదో ఒక్క రంగంలో కాదు. సైన్స్, ఆర్ట్స్, బిజినెస్ స్ట్రాటజీ ఇలా ప్రతి విషయంలోనూ ప్రపంచంలోనే అత్యంత తెలివైన మనిషి కన్నా కూడా ఎన్నో రెట్లు తెలివైనదన్నమాట.
ఇది మనం ఇప్పుడు చూస్తున్న AI లాంటిది కాదు. ఇది కేవలం వేగంగా నిర్ణయాలు తీసుకోవడమే కాదు, ఏ రంగంలోనైనా సరే టాప్ ఎక్స్పర్ట్ను కూడా మించిపోగలదు. అన్నింటికన్నా ముఖ్యమైనది తనను తాను మెరుగుపరుచుకునే వేగం. ఒకసారి అది మొదలైతే దాని ఎదుగుదల వేగం మన ఊహకు కూడా అందని స్థాయికి వెళ్ళిపోవచ్చు.
సరే, మంచి విషయాలకొద్దాం. ఈ టెక్నాలజీతో మన ప్రపంచం ఎంత అద్భుతంగా మారిపోతుందో చూద్దాం రండి. ఇది మానవజాతి ఎదుర్కొంటున్న ఎన్నో పెద్ద పెద్ద సమస్యలకు పరిష్కారం చూపించగలదు. ఉదాహరణకు వైద్య రంగంలోనే చూడండి. మనకు ఇప్పటికీ అంతుచిక్కని క్యాన్సర్ లాంటి ఎన్నో వ్యాధులకు ఇది పరిష్కారాలు కనుక్కోవచ్చు. ఇక సైన్స్లో అయితే కొన్ని దశాబ్దాలు పట్టే పరిశోధనలను కొన్ని గంటల్లోనే పూర్తి చేయగల సత్తా దీనికుంది.
ఇక ఆర్థిక వ్యవస్థ, పర్యావరణం విషయానికొస్తే ఇది రెండింటినీ బ్యాలెన్స్ చేయగలదు. ఒకవైపు ఇండస్ట్రీలో ప్రొడక్టివిటీని ఆకాశమంత ఎత్తుకు తీసుకెళ్తూనే, మరోవైపు క్లైమేట్ చేంజ్ని ఎదుర్కోవడానికి కొత్త కొత్త మార్గాలను సూచించగలదు. దీనివల్ల మన రోజువారీ జీవితాలు కూడా చాలా సులువుగా మారే అవకాశముంది.
కానీ ప్రతి కథకు ఇంకో కోణం ఉంటుంది కదా, ఒక నాణేనికి రెండు వైపులన్నట్టు. ఈ అద్భుతమైన ఆవిష్కరణలో కూడా కొన్ని ప్రమాదాలు దాగి ఉన్నాయి.
ఇప్పుడు నాణ్యానికి రెండో వైపు చూద్దాం. దీనివల్ల ఎదురయ్యే అతి పెద్ద ప్రమాదాలను అర్థం చేసుకోవడం చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే ఇక్కడే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి.
అన్నింటికన్నా పెద్ద భయమేంటంటే మనం సృష్టించిన ఈ AI మన కంట్రోల్ తప్పిపోవడం. దాని లక్ష్యాలు మన లక్ష్యాలు వేరైతే మనం ఊహించని పరిణామాలు ఎదుర్కోవాల్సొస్తుంది. అంతేకాదు, ఉద్యోగాల మార్కెట్ కుదేరడం, సైబర్ సెక్యూరిటీకి పెనుముప్పు వాటిల్లడం లాంటివి కూడా జరగొచ్చు.
ఇవి అంత సులభంగా బయటకు కనిపించని ప్రమాదాలు. తప్పుడు డేటాతో ట్రైన్ అయిన AI సమాజంలో ఉన్న వివక్షను మరింత పెంచేస్తుంది. ఇంకా చెప్పాలంటే ఇది ప్రజాస్వామ్య వ్యవస్థలనే ప్రమాదంలో పడేయగలదు.
సరే, ప్రమాదాల గురించి తెలుసుకున్నాం. మరి పరిష్కారమేంటి? ఇంత శక్తివంతమైన టెక్నాలజీని మనం సురక్షితంగా ఎలా నిర్మించగలం? దీనికోసం మనం ఎలాంటి చర్యలు తీసుకోవాలో ఇప్పుడు చర్చిద్దాం.
దీనికి పరిష్కారం ఒక్కటే కాదు, చాలా ఉన్నాయి. టెక్నాలజీ పరంగా సేఫ్టీ రీసెర్చ్ మీద భారీగా ఇన్వెస్ట్ చేయాలి. చట్టపరంగా కఠినమైన రూల్స్ తీసుకురావాలి. అన్నింటికన్నా ముఖ్యంగా స్పష్టమైన నైతిక విలువలతో ప్రపంచ దేశాలన్నీ కలిసికట్టుగా ముందుకు వెళ్ళాలి.
మనమిప్పుడు తీసుకునే నిర్ణయాలు మన భవిష్యత్తుని మూడు దారుల్లోకి తీసుకెళ్లొచ్చు. ఆ మూడు ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇది మన ముందున్న ఆప్షన్లను చాలా స్పష్టంగా చూపిస్తుంది.
మన ముందు ఇప్పుడు మూడు మార్గాలున్నాయి. ఒకటి, ఏఐతో ఒక భాగస్వామ్యం ఏర్పరచుకుని మానవజాతి సమస్యలన్నింటినీ పరిష్కరించుకోవడం. రెండు, దాన్ని చాలా కఠినమైన కంట్రోల్లో ఉంచి నెమ్మదిగా జాగ్రత్తగా ముందుకు వెళ్లడం. ఇక మూడోది చాలా ప్రమాదకరమైనది, దానిపై కంట్రోల్ కోల్పోయి మన అస్తిత్వానికే ముప్పు తెచ్చుకోవడం. ఈ మూడింటిలో మనం ఏ దారిని ఎంచుకుంటామనేది మన చేతుల్లోనే ఉంది.
ఇప్పటివరకు మనం చర్చించిన విషయాలన్నింటినీ ఒక్కసారిగా చూస్తే మనం ఒక చాలా ముఖ్యమైన కూడలిలో ఉన్నామని అర్థమవుతుంది. ఇప్పుడు మనం తీసుకునే నిర్ణయాలే మన ముందు తరాల భవిష్యత్తును నిర్ణయిస్తాయి. అంతిమంగా చూస్తే సూపర్ ఇంటెలిజెన్స్ మన ముందు రెండు దారులనుంచుతోంది. ఒకటి, మానవజాతి సమస్యలన్నిటినీ పరిష్కరించే ఒక ఉజ్వల భవిష్యత్తు. మరొకటి, మన అస్తిత్వానికే ప్రమాదం తెచ్చే ఒక భయంకరమైన భవిష్యత్తు. మనం ఏ దారినెంచుకుంటామనే దానిమీదే అంతా ఆధారపడి ఉంది.
ఈ టెక్నాలజీ ప్రగతిని ఆపడం మన లక్ష్యం కాదు. నిజానికి అది సాధ్యం కూడా కాదు. దానికి సరైన దిశానిర్దేశం చేయడమే మన ముందున్న అసలైన సవాలు. మానవజాతి మంచి కోసం దాన్ని సురక్షితంగా ఎలా ముందుకు నడిపించాలనేదే ఇప్పుడు మనం ఆలోచించాల్సిన అతి ముఖ్యమైన ప్రశ్న.